హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఈరోజైతే మనం వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా సూపర్ టేస్టీగా ఉండే కర్రీ మసాలా అయితే చేసుకుందామండి. దానికోసం అయితే ఇలా ధనియాలు అయితే తీసుకున్నాను. ఇది ఏ దాంట్లో వేసినా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనం మటన్, చికెన్, ఇంకా వెజ్ కర్రీ, సొరకాయ, ఏ దేంట్లోకైనా ఈ మసాలా వేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలా ఎలా చేయాలంటే ఈరోజైతే నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనమైతే ఒక నేను ఇక్కడ పావు కేజీ ధనియాలు అయితే తీసుకున్నాను. ఇంకా ధనియాలు అయితే మొత్తం ఇలా ప్లేట్లో పోసుకొని వీటికి ఇంట్లో ఉన్నది మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో ఇట్లా స్టిక్స్ ఉంటాయి చిన్న చిన్నవి, ధనియాలకి ఉన్న కాడలు అయితే ఈ కాడలన్నీ తీసేసుకొని నీట్గా ఏరైతే పెట్టేసుకోవాలండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ మసాలా. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా బయట కొన్ని వాటికంటే ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి, మస్తు చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీస్లోకైనా కొంచెం ఆలు ఫ్రైలో చేసుకున్న ఈ మసాలా వేసుకున్న సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా ధనియాన్ని మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. చూసారా అండి, ఇలా దీంట్లోకి ఇంకా ఏమేమి వేస్తానో కూడా ఈ వీడియోలో మొత్తం చూపిస్తానండి. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడైతే పావు కేజీ ధనియాలకి నేనైతే ఇక్కడ లవంగాలు, ఇలాచి, ఇంకా పట్ట అయితే తీసుకున్నానండి. ఒక ఫైవ్ సిక్స్ లవంగా, ఇలాచి, ఇంకొంచెం పట్ట అయితే తీసుకున్నాను. ఈ పావు కేజీకి ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఇంకా మనం హాఫ్ కేజీ ఉంటే దీనికి డబ్బులు అయితే తీసుకోవాలా. ఇలా అయితే కొన్ని కొన్ని తీసుకున్నాను, పావు కేజీ మందమే. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇంకా ప్యాన్ వేడాక మనమైతే ధనియాలు దాంట్లో వేసేసుకోవాలండి. ఇదంతా గ్యాస్ లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మనకు చాలా బాగా వస్తుందండి మసాలా, కొంచెం కూడా మాడకూడదు. ఇంకా ధనియాలు కొంచెం చేంజ్, కలర్ చేంజ్ అయితే మనకి మసాలా అనేది పర్ఫెక్ట్గా ఉండదు, టేస్ట్ కూడా ఉంటుందండి. ఇలా ధనియాలు అయితే మంచిగా వేయించుకుంటున్నాను. ఇలా ధనియాలు అయితే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేస్తూ ఉండాలా. ఇప్పుడు మనమైతే గ్యాస్ చెప్పాను కదండి, లో ఫ్లేమ్లో పెట్టాలా. ఇప్పుడు ఇవి మంచిగా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వేగినాకనే మనం అక్కడ పెట్టుకున్న మసాలా దినుసులు అయితే వేసుకోవాలండి. ఇంకా వేయి ఫస్ట్ స్టార్టింగ్లోనే వేయకూడదు, ఎందుకంటే కొంచెం ధనియాలు మెల్లగా వేగుతాయి కదండి. ఇలా ధనియాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఇట్లా వేయించుకుంటున్నా. చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి మసాలా. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి అయితే. ఇలా అయితే వేయించుకుంటున్నాను లో ఫ్లేమ్లో పెట్టి. కలుపుతూనే ఉండాలండి, ఎక్కడ కూడా స్పూన్ అనేది ఆపకూడదు. మనం స్పూన్ ఆపితే కింద ప్యాన్ వేడవుతుంది కదండి, ఇంకా ధనియాలు అయితే అడగంటుతాయి. ఇప్పుడు మనకైతే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ మంచిగా వేగాయి కదా. ఇప్పుడైతే మనం రెడీగా పెట్టుకున్న లవంగాలు, ఇలాచి, పట్ట అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా మనం ఫిఫ్టీ పర్సెంటేజ్ మంచిగా ఫ్రై అయ్యాకనే ఇవన్నీ వేసేసుకొని లైట్గా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఇక్కడైతే నేను ఫ్రై చేస్తున్నాను. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటున్న ఈ ప్రాసెస్ మొత్తం.
ఇలా చూసారా అండి, ఇలా మనకైతే కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, ఇంకెక్కడ కూడా మధ్య మధ్యలో ఆపకూడదు. ఇలా మొత్తం మంచిగా వేగినాక మరి ఎక్కువ కలర్ చేంజ్ అవ్వదండి. ఇవన్నీ మనమైతే ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఉంచకూడదండి. ఇంకా ప్యాన్ వేడికి ఇంకా కలర్ తొందరగా చేంజ్ అయిపోతాయి. ఇంకా ఒక ప్లేట్లో తీసుకొని వీటిని అన్నిటిని చల్లా చేయాలని. చూసారండి, ధనియాలు అయితే ఈ కలర్ వస్తే మనకి మసాలా అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది నా ప్రాసెస్లో చేసే మసాలా కర్రీ అండి. ప్లీజ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చల్లగా అయినాక నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. మధ్య మధ్యలో మిక్సీ జార్ మూత తీసి స్పూన్తో అయితే మనం కలుపుతూ ఉండాలండి. అప్పుడే బాగా మెత్తగా అవుతుంది మంచిగా. ఇవి చూసారా అండి, మన మసాలా పౌడర్ అయితే ఇలా రెడీ అవుతుందండి. మంచిగా మెత్తగా పౌడర్ లాగా రెడీ అవుతుందండి. ఇంకా గరుకు గరుకు ఉండకూడదు. ఇలా మనం మిక్సీ జార్ మెత్తగా పౌడర్ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలా. అప్పుడే మనకి ధనియాల పౌడర్ మంచిగా పర్ఫెక్ట్గా అవుతుంది. ఇది అన్ని కర్రీస్లోకి సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.